భారతదేశంలో గత దశాబ్ద కాలంగా ఈవీఎం ట్యాంపరింగ్ అనేది జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ రెండో దఫా గెలిచిన ఎన్నికల నాటి నుంచి కూడా భారతదేశంలో ఈవీఎం ట్యాంపరింగ్ జరుగుతుందనేది నిజం. అయితే భారతదేశంలో నిజంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగితే భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమికి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు వందల తొంభై మూడు స్థానాలు, ఎన్డీఏ కూటమికి రెండు వందల ముప్పై స్థానాలకు మాత్రమే ఎందుకు పరిమితం అవుతుందనేది చాలా మందికి వస్తున్నటువంటి డౌట్. అయితే దొంగ ఒకే చోట దొంగతనం చేస్తే దొరికిపోతాడు. సౌత్ ఇండియాలో భారతీయ జనతా పార్టీకి ప్రాబల్యం లేకపోయినా, ఓటు బ్యాంకు శాతం కూడా లేకపోయినా, ఇక్కడ కలిసి వచ్చినటువంటి ప్రాంతీయ పార్టీలను గెలిపించుకోవడమే పరమావధిగా ఈవీఎం ట్యాంపరింగ్ జరుగుతుందనేది నిజం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అనడానికి ప్రాథమిక ఆధారాలు లేకపోలేదు. అయితే ప్రజా పోరాటాలు, ప్రజల్లో చైతన్యం కల్పించడం, ఉన్నతమైనటువంటి న్యాయస్థానాల్లో పోరాటాల ద్వారా మాత్రమే ఈ ఈవీఎం ట్యాంపరింగ్ అనేది ఎదుర్కోగలం. అయితే ఈ ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అనడానికి ప్రాథమిక ఆధారాలని బయటపెట్టే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని అసమర్థ నాయకత్వం గురించి ముందు మనం మాట్లాడుకోవాలి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పాలవడానికి యంత్రాలు తంత్రాలు ఒక కారణమైతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని అసమర్థ నాయకత్వం వల్ల ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కేవలం పదకొండు స్థానాలకి పరిమితం అవడానికి గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసమర్థ నాయకత్వం వల్ల క్షేత్రస్థాయిలో కార్యకర్తలను దూరం చేసుకోవడం, ఈ సార్వత్రిక ఎన్నికల్లో పాటించవలసినటువంటి కనీస ప్రాథమిక సూత్రాలను కూడా పాటించకపోవడం, ఆఖరికి పోలింగ్ కేంద్రాల్లో సమర్థవంతమైనటువంటి పోలింగ్ ఏజెంట్లు కూడా నియమించుకోలేనటువంటి స్థాయికి దిగజారిపోవడమే ఈ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు స్థానాలకి పరిమితం అయిపోవడానికి కారణం. అయితే ఈ అసమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని ఎప్పటికైనా పక్కకు పెట్టి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ గానా బజానాగాల్ని దూరం పెట్టి సమర్థంగా సమర్థవంతంగా పోరాటం చేయకపోతే తప్ప మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చేటువంటి పరిస్థితులు లేవు. దొంగ చేతిలో అధికారం ఉన్నంత వరకు ఈవీఎం ట్యాంపరింగ్ టెక్నికల్ విషయాన్ని బయట పెట్టాలంటే సుదీర్ఘ కాలం టైం పడుతుంది. అయితే ఈవీఎం ట్యాంపరింగ్కు సంబంధించినటువంటి ప్రాథమిక ఆధారాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలోనే ఉన్నాయి. అవి ఏంటంటే, ఎన్నికల రోజు, ఎన్నికల కౌంటింగ్ రోజు ఎలక్షన్ కమిషన్ ఇచ్చేటువంటి ఎన్నికల రిజల్ట్ షీటే ఈ ప్రాథమిక ఆధారం. చాలా నియోజకవర్గాల్లో పోలింగ్ కేంద్రాల్లో ఉన్న ఓట్లకి, పోలింగ్ కేంద్రంలో ఎన్నికల రోజు నమోదైన ఓట్లకి, ఎన్నికల కౌంటింగ్ రోజు వచ్చిన రిజల్ట్కి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఇది మొట్టమొదట వంగా గీత గారు బయటపెట్టారు చాలా నియోజకవర్గాల్లో. తర్వాత కేతిరెడ్డి గారు కూడా బయటపెట్టినటువంటి విషయం.
ఈ ఎన్నికల రిజల్ట్ షీట్సే ప్రాథమిక ఆధారాలు. ఎందుకనంటే పోలింగ్ కేంద్రాల్లో ఉన్నటువంటి ఓట్లకి, పోలింగ్ రోజు నమోదైనటువంటి ఓట్లకి, ఎన్నికల కౌంటింగ్ రోజు వచ్చిన పోలింగ్ కేంద్రాల్లో నమోదైన ఓట్ల కంటే కూడా అత్యధికంగా వచ్చినటువంటి మెజారిటీనే ఈ ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అనడానికి ప్రాథమిక ఆధారం. ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అంతర్గత తప్పిదాలను సరిదిద్దుకుంటూ సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో ఈవీఎం ట్యాంపరింగ్ కు సంబంధించినటువంటి ప్రాథమిక ఆధారాలతో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాల్లో పోరాటం చేయటం, ప్రజల్లో చైతన్యం కల్పించటం, ప్రజా పోరాటాల ద్వారా తన పూర్వ వైభవాన్ని మళ్ళీ తిరిగి సంపాదించుకుంటుందని ఆశిస్తూ మీ undrajavarapu sandeep.